నమస్తే, welcome to editor analysis. దమ్ముంటే ఎవరు? నారా లోకేష్. అసలు నారా లోకేష్ గారు ఒకప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. దేన్ని కూడా కేర్ చేయట్లేదు ఆయన. తొడ కొడుతున్నాడు, మీసం మెలేస్తున్నారు, తేల్చుకుందాం అంటున్నారు, ఎంత గొప్పవాడైనా రమ్మంటున్నారు. నా తెలివితో, నా విజన్తో నేను కొడతాను అనే కాన్ఫిడెన్స్ ఆయనలో కనిపిస్తుంది. మరి నారా లోకేష్ తగ్గేదే లే అంటూ దూసుకు వెళ్తున్నారు. ప్రజా జీవితంలోనే కాదు, సోషల్ మీడియాలోనూ Lokesh craze, political blaze next లెవెల్కి వెళ్ళిపోతున్నది. మరి అక్కడ మైదానంలో భారత్ పాక్ సమరం అండి. ఇక్కడ ఏపీ రాజకీయాల్లో విమర్శలు గరళం. మొన్న ఎప్పుడైతే మ్యాచ్ జరిగిందో అప్పుడు సరిహద్దుల్లో క్రికెట్ యుద్ధం నడుస్తుంటే అమరావతి వేదికగా ఆరోపణల యుద్ధం రోజు రోజుకి ముదురుతుంది. కొలంబో స్టేడియంలో మంత్రి నారా లోకేష్ ప్రత్యక్షం కావడం సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్, రాజకీయంగా ఒక పెను తుఫాన్ అది. ఎందుకు Colombo match, India Pakistan match అంటే దేశమంతా కూడా అటువైపు చూస్తుందండి. మొన్న live watch 40 crores, 35 to 40 crores member చూస్తున్నారంటే 100 కోట్ల పైబడిన భారతావనిలో 40 నుంచి 35 నుంచి 40 కోట్ల మంది లైవ్ వాచ్ చేశారంటే ఎంత క్రేజ్ దానికి ఉండాలి. ప్రపంచం అంతా అటువైపు చూస్తుంటుంది. అంటే ప్రపంచ చరిత్రలో ఎంత హైయెస్ట్ వ్యూస్ ఫుట్బాల్కి ఏమైనా ఉన్నాయేమో కొన్ని కొన్ని దేశాల్లోని, తర్వాత ఉన్నదైతే క్రికెట్కే. ఇక భారతదేశంలో అయితే క్రికెట్కు ఉన్నంత క్రేజ్ అంత ఇంత కాదు. అది మినిస్టర్ అవనియండి, ప్రైమ్ మినిస్టర్ అవనియండి, రాష్ట్రపతి అవనియండి, లేదా ఇంకొకరు అవనియండి, ఇంకొకరు అవనియండి, తప్పే ఉంది. ఇప్పుడు ఏమైనా రాజకీయాల్లో ఉంటే క్రికెట్ చూడకూడదా? రాజకీయాల్లో ఉంటే మ్యాచ్లకు వెళ్ళకూడదా? రాజకీయాల్లో ఉంటే వేరే ఏం పనులు చేసుకోకూడదా? వాళ్ళకి ఉంటే సొంత జీవితాలు ఉంటాయి, సొంత ఇష్టాలు ఉంటాయి. ఆ ఇష్టంతో ఎవరైనా వెళ్ళొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, Pawan kalyan గారు అవ్వచ్చు, chandrababu నాయుడు గారు అవ్వచ్చు, అరే మోదీ గారు వెళ్ళిన సందర్భాలు కూడా లేవా? వెళ్తారు. మరి ఎందుకు ఈ దుమారం వస్తున్నదంటే, సీన్ కట్ చేస్తే ఏది ఆ మ్యాచ్ సీన్. ఫిబ్రవరి 15 కొలంబో గడ్డపై దాయాదులు పోరు చూసాం అందరూ. అద్భుతమైన విజయాన్ని సాధించింది ఇండియా. గ్యాలరీలో వేల మంది అభిమానుల కేరింతలు. ఆ సందడిలో ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ఒక్కసారిగా మెరిశాడు. ఆయన టీమిండియా ప్రతి బంతికి స్పందిస్తూ ఇషాన్ కిషన్ ఊచకోతను ఎంజాయ్ చేస్తూ ఆయన కనిపించాడు. అయితే ఈ విజువల్స్ బయటకు రాగానే ప్రత్యర్థి పార్టీ వైసీపీ నుంచి విమర్శల దాడి మొదలైంది. ఆ దాడి ఏంటి? రాష్ట్రం అప్పుల్లో ఉంటే కోట్లు ఖర్చు పెట్టి కొలంబోలో ఎంజాయ్ చేస్తారా అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్. ఇది ప్రజాధనం దుర్వినియోగమే అంటూ గొంతు పెంచాయి విపక్షాలు. కానీ అసలు సినిమా ఇప్పుడే మొదలైంది. కొలంబో మ్యాచ్ కట ఈయన వెళ్తే రాష్ట్రం అప్పుల్లో ఉంటే ఏ రాజకీయ నాయకుడు ఏ మ్యాచ్లకి వెళ్ళకూడదా? లేకపోతే ఎక్కడికైనా విహారయాత్రలకి వెళ్ళకూడదా? ఇంకొక అంశం, ఏ హోటల్కి వెళ్ళి భోజనాలు చేయకూడదా? లేకపోతే బయట ఎక్కడైనా వేరే వాళ్ళ సొంత పనులకి వెళ్ళకూడదా? రాష్ట్రంలో అప్పులకి దీనికి సంబంధం ఏంటి అంటున్నారు వాళ్ళు. ఏ రాజకీయ నాయకుడైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన సందర్భాలు లేవా? ఎందుకు ప్రతి అంశాన్ని ఏదో లాగి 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 పీస్ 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 చేసి ఆలోచన చేస్తారు? ఏముంది అందులోని?
క్రికెట్ మ్యాచ్ కోసం పక్క దేశం వెళ్ళి కొలంబోలో మ్యాచ్ చూస్తాడు రాత్రికి. మరుసటి రోజు ఉదయం మళ్ళీ విజయవాడలో ఉంటాడు. మళ్ళీ ఆ సాయంత్రం విజయవాడ నుంచి ఢిల్లీకి పోతాడు. ఇలా జల్సాలు చేసిన సంబరాలు ఎక్కడైనా ఉన్నాయా? కొలంబోలో మ్యాచ్ ఆడుతా అంటే ఈయనకేం స్వామి, నాకు అర్థం కాదు. ప్రైవేట్ ఫ్లైట్లో కొలంబోకు పోయి మ్యాచ్ చూస్తాడు. ఈ టీవీ చూస్తే కనపడదా మ్యాచ్? సరే, క్రికెట్ అభిమానివే అనుకో, టీవీ చూస్తే కనపడదా? నేను కూడా నిన్న టీవీలోనే చూసిన మ్యాచ్.
జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన సందర్భాలు ఉన్నప్పుడు అలాగే మాట్లాడారు. ఎక్కడ వదిలేసి అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళ పిల్లల దగ్గరికి ఆయన వెళ్ళడా? ఏం వదిలేసి వెళ్ళిపోయారు? ఆంధ్రప్రదేశ్ని ఏమన్నా మూట కట్టుకుని వెళ్ళిపోతే అప్పుడు మాట్లాడాలి ఎవరన్నా. రాష్ట్రాన్ని ఏమన్నా చుట్టుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు మాట్లాడాలి. అప్పుడు రాష్ట్రాన్ని ఏదైనా చేసి వెళ్తే అప్పుడు మాట్లాడుకోవాలి. అరే ఎవరు సొంత ఆలోచనలు ఉంటాయి, సొంత అభిప్రాయాలు ఉంటాయి, సొంత ఇష్టాలు ఉంటాయి. మనుషులే కదా. మనుషుల తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి ఇష్టాలు, అయిష్టాలు, ఎమోషన్లు, ఇలాంటివన్నీ. అవన్నీ వాళ్ళు క్యారీ చేసుకుంటారు. ప్రాబ్లం ఏంటి? దానికి ప్రాబ్లం ఏముంది? దానికి ఇష్యూ చేయాల్సిన అవసరం ఏముంది? అందులోని ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎంతమంది వెళ్ళి ఉంటారు? ఆయన అయితే విజువల్లో కనిపించుంటాడు, కానీ సెలబ్రిటీలు మ్యాక్సిమం వెళ్ళి కూర్చున్నారు అక్కడ. సెలబ్రిటీలు విపరీతంగా వెళ్ళారు అక్కడ. వాళ్ళు వీళ్ళు లేదు, అన్నీ క్యాన్సిల్ చేసుకున్నారు ఆ రోజు అంతా. ఎందుకంటే ఆ మ్యాచ్కి ఉన్నంత ప్రయారిటీ అలాంటిది. పాకిస్తాన్తో ఇండియా మ్యాచ్ అంటే రక్తం ఉడుకుతుంది ప్రతి ఒక్కరికి కాదా? ఇండియన్స్ ప్రతి ఒక్కరికి కొట్టాలంతే మ్యాచ్. 40 కోట్ల మంది చూడడం ఏంటండి? అది ఎక్కడన్నా ఉంటుందా? 35 నుంచి 40 కోట్ల మంది వాచ్ చేశారు అంటే ఎంతమంది అంటే ఇంక అందరూ సెలవులు పెట్టేశారు, ఇంక అందరూ ఇదే పని మీద ఉన్నారు. ఏంటి ఇక్కడ స్టేడియంలో చూసిన వాళ్ళు వేరేగా ఉంటారు, లేకపోతే వేరే మాధ్యమాల్లో చూసిన వాళ్ళు వేరేగా ఉంటారు. నేను చెప్పేది హాట్స్టార్లో ఉన్న లైవ్ వాచ్ మాత్రమే చెప్తున్నాను నేను. 40 crores watch live, ఎక్కడ తగ్గలేదు, అలా గ్రాఫ్ పెరుగుతానే వెళ్ళేది బాల్ బాల్కి. అది సామాన్యమైన విషయం కాదు కదా. మరి అలాంటిది వెళ్ళారు. వెళ్తే దానికి కొలంబోది అప్పులకి దీనికి దానికి మునుపు అంటే ప్రతిదీ ఏదో ఒకటిగా రాజకీయం చేయడం, నవ్వులు పాలవ్వడం, నవ్వించుకోవడం, ఏంది ఇల్లు ఇంకా మారరా అనిపించుకోవడం. అది ఎవరు చేసినా సరే, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళినప్పుడు ఆ రకంగా మాట్లాడకూడదు, ఈయన క్రికెట్ మ్యాచ్కి వెళ్ళినప్పుడు ఆ రకంగా మాట్లాడకూడదు. దమ్ముంటే అంటున్నాడు. ఏంటి దమ్ముంటే? ఆరోపణలు తీవ్ర స్థాయికి చేరడంతో నారా లోకేష్ రంగంలో దిగాడు. ఆయన కేవలం ఖండించే ప్రకటనతో ఆయన సరిపెట్టలేదు, ఏకంగా సినిమాటిక్ స్టైల్లో సింహ గర్జన చేశారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప మేనరిజంను గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ట్యాగ్ చేస్తూ పదునైన ట్వీట్ చేశారు. ఇప్పుడు అది సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఏంటి ఆ ట్వీటు? ఆ డైలాగ్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఫ్లైట్ టికెట్ నాది, మ్యాచ్ టికెట్టు నాదే, నా దుడ్లతో నేను మ్యాచ్ చూస్తుని, నీ దుడ్లు ఏమైనా ఖర్చు చేసినా జగన్మోహన్ రెడ్డి అని ఇండైరెక్ట్గా ఆయన మాట్లాడిన మాట. ట్వీట్ అయితే కరెక్టే, పేరు ఆయనకి అన్వయించేలాగా మాట్లాడిన సందర్భం అంటూ క్లియర్ కట్ వార్నింగ్ ఇచ్చిన లోకేష్ తన సొంత ఖర్చులతోనే ఈ పర్యటన జరిగిందని, ప్రభుత్వ ఖజానా నుంచి నయా పైసా కూడా తీసుకోలేదని లోకేష్ కుండ బద్దలు కొట్టారు. దీనికి తోడు ఏపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం కూడా క్లారిటీ ఇచ్చింది. ఏమని? సోషల్ మీడియాలో జరుగుతున్నదంతా తప్పుడు ప్రచారమని, లోకేష్ వ్యక్తిగత పర్యటనకు ప్రభుత్వానికి సంబంధం లేదని తేల్చి చెప్పింది. మరి ఒక వైపు టీమిండియా అద్భుతమైన విజయంపై ప్రశంసలు కురుస్తుంటే మరోవైపు తనపై వస్తున్న ఆరోపణలు చురకలతో తిప్పికొట్టిన నారా లోకేష్ అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ వార్తను వైరల్ చేస్తున్నారు. మరి కొలంబోలో క్రికెట్ కిక్కు, అమరావతిలో పొలిటికల్ సెగ వెరసి ఈ వ్యవహారం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఏదేమైనా లోకేష్ వేసిన ఈ స్కెచ్లో విపక్షాల విమర్శలకు ఫుల్ స్టాప్ పడిందా, లేక మరో రౌండ్ వార్ మొదలవుతుందా? Let's wait and see.